అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే, welcome to Khaja Kuwait Vlogs. ఈ రోజు మా మేడం వచ్చేసి కువైట్ సిటీకి అయితే వచ్చింది. నేను కూడా అలాగే మీకోసం అయితే వీడియో అయితే పెడతాను చూడండి. వీడియో అయితే సూపర్గా ఉంటుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి.
ఈ రోజు మొత్తానికి మా మేడం వచ్చేసి కువైట్ సిటీకి రావడం అయితే జరిగిందనమాట. ఎందుకు వచ్చిందిరా అంటే ఇక్కడ వచ్చేసి ముర్గాఫ్లో లూలు మార్కెట్ అయితే ఓపెన్ అయితే చేశారు, అందుకోసం అయితే వచ్చిందనమాట.
నాకు నా మేడం ఏం చెప్పిందిరా
తిరిగేదానికి అంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంటుంది టైము, నువ్వు ఎక్కడికైనా వెళ్ళేసి రావాలైతే వెళ్ళేసి రాపో అని చెప్పేసి అయితే చెప్పింది. అందుకోసం నేనైతే మీకోసం అయితే వ్లాగ్ అయితే చేస్తున్నాను చూడండి.
ఈ ముర్గాఫ్లో వచ్చేసి బిల్డింగ్లు అయితే
ఎక్కువగా అయితే ఉంటాయి, ఎందుకు అంటే మెయిన్ సిటీ వచ్చేసి ఇంకా ముర్గాఫ్ సాలియా అంటారనమాట. సాలియాలో వచ్చేసి మాలియా అంటారు, దానికి ఇంకో పేరు సాలిహా ముర్గాఫ్ అంటే ఇంకా ఎక్కువగా ఇంకా సిటీ సైడ్ కాబట్టి ఇంకా మొత్తానికి అన్ని ఇక్కడ అయితే బిల్డింగ్లు అయితే మనకైతే కనిపిస్తుంటాయి. చూడండి, ఈ ఆకాశానికి అయితే అనుకుంటూ ఉంటాయి ఈ బిల్డింగ్స్.
ఒక పక్కన చూసుకుంటే
ఫుల్గా అయితే ఎండ అయితే ఉండదు, ఎందుకు అంటే ఈ రోజు శుక్రవారం అది కాక మొత్తానికైతే ఇక్కడ మనకైతే నమాజ్ అయిపోయిన తర్వాత అయితే మా మేడం అయితే రావడం అయితే జరిగింది ఇక్కడికి. చూడండి ఆ బిల్డింగ్లు ఎలా ఉన్నాయో, వ్యూ అయితే ఇలా ఉంటదన్నమాట. ముర్గాఫ్కి దగ్గరలో ఉన్న బిల్డింగ్స్ అన్నీ ఇవి. చూడండి రోడ్ సైడ్ ఇక్కడ పార్కింగ్లు వచ్చేసి ఇక్కడ రోడ్ సైడే పెట్టేసి ఉంటారు అనమాట. అక్కడ కనిపిస్తుండ చూడండి, అదే మాలియా సాల్హే అంటారు కూడా దానికి.
అక్కడికి నడుచుకొని వెళ్ళాలంటే కనీసం ఒక కిలోమీటర్
కిలోమీటర్ అయితేనే ఉంటది అనమాట, ఒక కిలోమీటర్ పైన ఉంటది. నేనైతే నడుచుకొని అయితే వెళ్తున్నాను. మొత్తానికి అయితే మాలియా లోపల అయితే ఎలా ఉంటుందో వ్యూ అయితే ఒకసారి అయితే చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే నేనైతే మాలియా
లోపల అయితే ఎంటర్ అయిపోయాను. ఇదే మాలియా. ఈ రేణి చెట్టు వచ్చేసి చాలా సంవత్సరాల నాటిది. ఈ రేణి చెట్టు కాడ చాలా మంది అయితే జనాలు అయితే కుప్ప కుప్పలుగా అయితే ఉంటారన్నమాట.
ఏమన్నా కానీ మన తెలుగు వాళ్ళు ఎక్కడైనా కానీ మిస్
మిస్ అయిపోతే ఇక్కడ ఏమైనా ప్రతి ఒక్కరు కూడా ఏమంటారు అంటే రేణి చెట్టు కాడ ఉన్నాను వచ్చేయండి అని చెప్పేసి అయితే చెప్తా అంటారు అనమాట ఫోన్లలో. ఎందుకు రైటే చూడండి, అడ్డ దిడ్డంగా అయితే ఎక్కడ పడితే అక్కడైతే ఒక పక్కన క్లీనింగ్ చేసే వాళ్ళు క్లీనింగ్ చేసుకుంటూ ఉంటారు, ఒక పక్కన వచ్చేసి ఎంజాయ్ చేసే వాళ్ళు ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్తో కలిసి హ్యాపీగా అయితే ఇంకా ఫ్రైడే ఇంకా హాలిడే ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి అయితే ఎంజాయ్ చేస్తారనమాట. చూడండి ఈరోజు శుక్రవారం కాబట్టి ఈ మాలియా వచ్చేసి టోటల్గా నిండిపోయింది అనమాట జనాలతో.
ఈ మాలియాలో ఎలాగరా అంటే ఎవరు పాటి
అయితే వాళ్ళు అయితే కూర్చుండేసి హ్యాపీగా ఎక్కడ పడితే అక్కడ అయితే కూర్చుండేసి అయితే ఉంటారనమాట. ఇటు చూడండి, ఇటు సైడ్ మొత్తం అంతా లోపల సైడ్ మొత్తం అంతా బకాలాలు ఉంటాయి, మనకి మొబైల్ షాపులు ఉంటాయి. ప్రతి ఒక్కటి మాలియాలో దొరకని వస్తువు ఏది అయితే ఉండదు, ప్రతి ఒక్కటి కూడా దొరుకుతుంది. ఇక్కడ నుంచి మనం ఇండియాకి కానీ డబ్బులు కూడా మనం అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. చూడండి ఇదంతా పార్కింగ్ సైడ్, ఇటు సైడ్ అయితే వచ్చారన్నమాట. చూడండి ఇది ఇది రైట్ సైడ్ ఒక పాత బిల్డింగ్ అయితే ఉన్నది. ఆ పాత బిల్డింగ్ అయితే మీకు చూపిస్తాను ఇంకొంచెం ముందర వెళ్ళిన తర్వాత. చూడండి లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాను అనమాట. ఇక్కడ కూడా చూడండి, హాయ్ హాయ్, చాలా మంది అయితే ఇంకా యూట్యూబ్ చేస్తావు నువ్వు అని చెప్పేసి ఇంకా చేతులు అయితే ఊపిస్తా ఉంటారు. నేను కూడా హాయ్ హాయ్ అన్న అని చెప్పేసి చెప్తా ఉంటాము.
షార్ట్ వీడియోస్లో అయితే ఎక్కువగా అయితే వెళ్తున్నాయి నా Videos.
Thank you so much bro. Views అయితే వస్తూ ఉన్నాయి, లెంత్ వీడియోస్లో అయితే అస్సలు కూడా ఇంకా వ్యూస్ అయితే రావటం లేదు. చూడండి అడ్డ దిండంగా అయితే జనాలు అయితే ఇలాగ టీలు తాగుతూ ఉంటారు, భోజనాలు అయితే చేస్తూ ఉంటారు.
సో అందుకోసం అందరూ కూడా ఇక్కడ మాలియాకు
వచ్చేసి ఇంకా హాలిడే ఉన్నప్పుడు ఇక్కడ వచ్చేసి ఎంజాయ్ అయితే చేస్తూ ఉంటారు అనమాట. ఇలాగే ఫ్రెండ్స్తో వచ్చి హ్యాపీగా చూడండి. పాత బిల్డింగ్ ఇదే, ఇదే పాత బిల్డింగ్. అది ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, ఎప్పుడు ఇక్కడ మనకి వచ్చేసి తెలుగు బకాలాలు కూడా ఉన్నాయి.
పడిపోతుందో కూడా తెలియదు.
నేను ముందర ఉండదు ఒక బకాలా, ఆ లోపల వెళ్ళేసి బకాలాలు చూపిస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఫ్రెండ్స్ కూడా అయితే తోడయ్యారనమాట. రియాజ్, మా సల్మాన్ కూడా తోడయ్యాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చేసి వచ్చినారంట శుక్రవారం హాలిడేకి. సో ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా నాకైతే వీడియో చేస్తున్నాను బ్రో అంటే సరే ఓకే బ్రో అని చెప్పేసి వెళ్తాను అనమాట. చూడండి ఎలా ఉండారో, ఇది వ్యూ ఫ్రెండ్స్. మొత్తానికి అయితే నిజంగా ఈ మాలియాలో చూడండి, అది వచ్చేసి టీవీఎస్ టీవీఎస్ కార్గో సర్వీస్, అది ట్రావెల్స్ కూడా ఉంటుంది అనమాట.
ముఖ్యంగా ఇక్కడ ఇంకో విషయం అయితే చెప్పాలి,
ఇక్కడ ఇక్కడ మనకు వచ్చేసి తెలుగు బకాల అయితే ఒకటి ఉంటుంది అనమాట. ఇక్కడ తేజ బకాల అని చెప్పేసి అక్కడ వచ్చేసి ప్రతి ఒక్క వస్తువు కూడా ఆంధ్ర బకాల. చూడండి, తేజ ఆంధ్ర బకాల కడప మొబైల్స్. చూడండి ఇక్కడ కూడా మనకైతే కడప పేరు కూడా వినిపిస్తుంట. చూడండి మా రియాజ్ వచ్చేసి హాయ్ ఓ వేసుకో ఒకసారి రియాజ్. లోపలికి అయితే ఎంటర్ అవుతాం చూడండి. మనకైతే ఇంకా బకాలాలు ఏమేమి వస్తువులు ఉంటాయని చూపిస్తాను. మా సల్మాన్ వచ్చేసి ఇంకా హార్లిక్స్ ఉంటుంది అనమాట, Boost and secret of I N G.
ఇంకా ఆంధ్ర ఇంకా షాపులు అంటే ఇంకా మనకన్నీ ఇంకా మిక్చర్లు ఇవన్నీ ఇంకా మాకు
ఆ హార్లిక్స్ నీకే పనికొస్తుంది సల్మాన్, తీసుకో. లాస్ట్ వీడియోలో అయితే ముందే అయితే చూసింటారు, నేను ఆల్రెడీ పెట్టే ఉన్నాను. ఇక్కడ చూడండి ఇంకా స్వీట్స్ ఈ షాప్లో ఉండేటివన్నీ కూడా మనకు ఉంటాయన్నమాట. మొత్తానికి వాటర్ బాటిల్స్ కోసం వచ్చాడనమాట మా సల్మాను.
ఇంకా వాటర్ బాటిల్ తీసుకున్న తర్వాత
ఇంకా బకాలా అతను వచ్చేసి ఇంకా మనకైతే ఇంకా అన్న తెలిసిండేదే, చాలా మంచోడు క్యాషియర్. చెప్తా ఉన్నాను ప్రమోషన్ చేస్తాను మీ వీడియో మీ బకాలాకి అని చెప్తే సరే ఓకే చేయి చేయి తమ్ముడు అంటారు. చూడండి మనకి చింతకాయ చూడండి, మన ఇండియాలో ఎలా ఉంటుందో ఇక్కడికి వచ్చి మనకైతే ఇంకా అన్ని వస్తువులు కూడా మనకి ఇండియావే అయితే ఇంకో దగ్గర దొరుకుతూ ఉంటాయి మనకి.
మా రియాజ్ వచ్చేసి ఒక
ఇదైతే చెప్పేశాడు ఇక్కడ సిక్స్టీ కే ఉండారు మా అన్నకి సబ్స్క్రైబర్స్ అన్న, మీకు ప్రమోషన్ చేస్తున్నాము మాకు డబ్బులు తీసుకోవద్దు అంటున్నాడు. లేదు లేదు లేనా మనకైతే అన్ని సబ్స్క్రైబర్స్ లేదు అని చెప్పేసి నేనైతే ఇంకా చెప్పి ఆయనకి డబ్బులు ఇచ్చేసి వచ్చేసామన్నమాట.
రీసెంట్లీ ఇంతకు ముందు నేను వచ్చినప్పుడు అయితే నేను బాబ్జాన్తో నా
ఫ్రెండ్తో అయితే కలిసి అయితే వచ్చాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే కాల్ చేశాను, ఏం రియాజ్ ఎక్కడున్నావు అంటే లేదన్నా నేను కూడా ఈరోజు మాలియా లోపల వచ్చినాను అంటే సరేలే అని చెప్పేసి నేను వస్తాను అని చెప్పేసి రియాజ్ సల్మాన్ వచ్చేసి ఇద్దరు అయితే మనం కలిసినాం అనమాట. మళ్ళీ చూడండి ఈ చెట్టు ఎక్కడ తిరిగి వచ్చినా కూడా ఇక్కడికే అయితే రావాలి, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే అయితే మనకైతే కనిపిస్తూ ఉంటారన్నమాట. చూడండి ఎంత అక్కడ జనాలు చూడండి, అది ఏమన్నా టికెట్లు అమ్ముతారు చూడండి, అలా అయితే ఉంటారన్నమాట ఇక్కడ. అక్కడ ఇంకోటి వచ్చేసి అక్కడ ఏదో ఆడతారని చెప్పేసి చాలా మంది అయితే చెప్తూ ఉంటారు, బట్ అయితే ఇక్కడ అలాంటివి ఏం జరగదు, జరగవు, జరుగుతాయి. ప్లస్ అయితే ఇంకా ఆడ పోలీసు వాళ్ళు వస్తే ఇంకా ఎక్కడి వాళ్ళు అక్కడైతే ఇంకా పారిపోవాల్సింది. ఇంకా ఎందుకు అంటే వాళ్ళు అస్సలు ఒప్పుకోరు అనమాట.
ఇదే చెట్టు గుండా రీసెంట్లీ వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్లో అయితే ఒక వీడియో అయితే
అలా ఉంటే చూశాను ఇందులో ఇక్కడ వచ్చేసి ఇంకా బెట్టింగ్ అయితే వేస్తున్నారని చెప్పేసి అయితే చెప్పారు. అందుకోసం వచ్చేసి చాలా మందికి అయితే పోలీసు వాళ్ళు ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళారనమాట పోలీస్ స్టేషన్కి.
ఈ బిల్డింగ్లు చూడండి సార్, ఈ కాంప్లెక్స్లో మొత్తం
మొత్తం అంతా కింద పక్కన అంతా మనకైతే షాపులు అయితే ఉంటాయి, పైన మొత్తం అంతా మనకి పార్కింగే. మొత్తానికైతే ఇంకా నాకైతే మాస్క్ అయితే వేసుకునేసినాను, డస్ట్ ఎక్కువగా ఉండదు అనమాట సైడ్లో, అందుకోసం వచ్చేసి మాస్క్ కూడా తీసుకొని వచ్చుకున్నాను నేను నా బండిలో నుంచి.
కువైట్లో ఎక్కువగా ఎక్కడ చూసినా కూడా మనకైతే
ఎండ ఎండలు అయితే అస్సలు తగ్గడం లేదు, ఎండలు చాలా ఉన్నాయి. ఒక పక్కన అందులో ఎండ ఒకటే అనుకుంటే మళ్ళీ దుమ్ము ధూళి, ఇంకోటి ప్లస్ ఋతుబా కూడా ఉంటుంది అనమాట. చాలా ఘోరంగా ఉండదు అనమాట ఈ కువైట్లో ఇప్పుడు పరిస్థితి మనకి.
చాలా వరకు చెప్పాలంటే
అంటే నిజంగా కువైట్ ఇంట్లో డ్రైవింగ్ చేసే వాళ్ళకైతే మాత్రం కొద్దిగా అంటే మనకైతే సేఫ్, బయట వర్క్ చేసే వాళ్ళకి పాపం ఎక్కువగా అయితే కష్టం అయితే ఉంటుంది.
నా మేడం అయితే
కాల్ చేసింది, నేనైతే ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాను. మొత్తానికైతే ఇప్పుడు వచ్చేసి నేనైతే ఇక్కడ నుంచి బయలుదేరాలంటే ఇక్కడ నుంచి నేను మళ్ళీ ఒక రెండు కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. నాకైతే రియాజ్ ఇసి పెడతానని చెప్పాడు, అందుకోసం నేనైతే వెళ్తాను. ముప్పై నిమిషాలు అని చెప్పేసి ఇరవై నిమిషాలకే కాల్ చేసింది. అలా ఉంటుంది మరి కువైట్ వాళ్ళతో.
అన్నా ఇంకెందుకు అన్నా లేటు?
మాలియా మొత్తం అంతా చూస్తూ ఉండవు కదన్నా, ఎలా ఉండదో ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే పెట్టేసేయండి. అలాగే ఈ బిల్డింగ్లకి, ఆ రోడ్కి, ఆ కార్లకి చూసి ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దన్న.